కొండాపురం మండలంలోని మర్రిగుంట గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ ఆవరణ నందు సర్పంచ్ దార్ల గోపి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కళాకారుల తోటి గ్రామంలో సీజనల్ వ్యాధులపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ విఘ్నేష్, కళాకారుల సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
వార్డు నెంబర్లు, గ్రామ ప్రజలు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మరి దయచేసి ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే లోపలికి వచ్చారంటే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.